నామకరణము యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఎందుకు నామకరణం చేస్తూ ఉంటాం, నామకరణం అసలు ఎలా చేయాలి? చాలామంది నక్షత్రాలకు వచ్చినటువంటి ఏ ఏ అక్షరాలు అయితే వస్తాయో ఆ అక్షరాలకు సంబంధించినటువంటి పేర్లే పెట్టాలా, లేక ఇతర ఏ పేర్లైనా పెట్టుకోవచ్చునా? పెట్టుకుంటే పేర్లు ఎలా ఉండాలి, ఎన్ని అక్షరాలతో నామాలు పెట్టుకోవాలి, పేర్లు పెట్టాలి, శాస్త్రం అసలు ఏం చెబుతుంది నామకరణం గురించి, శాస్త్రప్రాయమైనటువంటి అంశములు ఏమిటో ఆ వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరు ఎవరు పుట్టినా, అమ్మాయి అబ్బాయి ఎవరు పుట్టినా నామకరణం అనేటువంటిది ప్రధానమైనటువంటి వేడుక. సాధారణంగా ఈ కాలంలో చెప్పాలంటే ప్రథమమైనటువంటి వేడుక అని కూడా చెప్పాలి. ఎందుకంటే ముందు అదే చేస్తున్నారు. సాధారణంగా జాతకర్మ నామకరణ అనేది ఈ బ్రాహ్మణులలో ఇంకా అనేకమైన జాతకర్మ కూడా చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా చేయకుండా ముఖ్యంగా ఇవన్నీ చేస్తున్నారు. సరే, ఈ నామకరణ యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, నామకరణ వల్ల యశోవృద్ధి, నామకరణ వల్ల కూడా తేజోవృద్ధి, నామకరణ వల్ల కూడా ఆయుర్వృద్ధి కలుగుతుంది. నామకరణం చేసేటప్పుడు తండ్రి ఏ సంకల్పం చేస్తాడంటే మమ కుమారస్యాయుష్యాభివృద్ధి అర్థం అని అంటాడు. దాని అర్థం ఏమిటంటే ఆయుష్ను ప్రసాదించడానికి అనుగ్రహమైనటువంటిది, ఆయుష్ను ప్రసాదించడానికి అనుకూలమైనటువంటి నామాన్ని నేను పెడుతున్నాను అని సంకల్పం చేస్తాడు. నామకరణం కరిష్యే. అయితే నామకరణం యొక్క ఎలా నామకరణం చేసుకోవాలి? చాలామందికి ఇప్పుడు అపోహలు ఉన్నాయి. నక్షత్రానికి ఏ పాదం అయితే వస్తుందో ఆ పాదంలోని ఏ అక్షరం అయితే వస్తుందో ఆ అక్షరాల కోసం గూగుల్లో సెర్చ్ చేయటం, అనేకమైన పుస్తకాలు తిరగటం, అనేక మందిని అడగటం, ఏమిటేమిటో చేయటం, ఆయా అక్షరాలకు సంబంధించినటువంటి విచిత్రమైనటువంటి పేర్లు మన భాషలో కాదు పరభాషలో ఇత్యాది భాషలో అనేకమైన భాషల్లో పేర్లు పెట్టేసుకుంటున్నారు. ఈ పేర్లన్నీ యోగ్యమైన పేర్లైనా మనకు ఆపాదించబడతాయా లేదా, శాస్త్రం అనుకూలిస్తుందా కాదా? నాలుగు వర్ణములు ఏవైతే ఉన్నాయో బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, ఈ నాలుగు వర్ణములు ఏవైతే ఉన్నాయో ఈ ఈ వర్ణముల వారికి ముఖ్యంగా శాస్త్రం అలా ఆ విధంగా నియమాలు చెప్పింది. ఆ విధంగా వర్ణప్రాయమైనటువంటి విభేదాలు శాస్త్రం చెప్పింది. బ్రాహ్మణుడికి మంగళకరమైనటువంటి పేరు వచ్చేటట్టుగా ఉండాలట. వారి పేరు పెట్టుకునేటప్పుడు బ్రాహ్మణులు ఎవరైనా పేర్లు పెట్టుకునేటప్పుడు మంగళకరమైనటువంటి పేరు వచ్చేటట్టుగా ఉండాలి. అది ఏదైనా సరే ఎలా ఉన్నా. తర్వాత క్షత్రులలో బలత్వాన్ని, వీరత్వాన్ని చూపించేటువంటి పేర్లుగా ఉండాలి. సింహబలుడు, వీరకుమార, ఇలాంటి ఇలాంటి పేర్లు వచ్చేటట్టుగా ఉండాలి అనేది శాస్త్రం. తర్వాత వైశ్యులలో వచ్చేటప్పుడు ధనానికి సంబంధించినటువంటి, ఐశ్వర్యానికి సంబంధించినటువంటి పేర్లు ఉండేటట్టు ఉండాలి. కోటీశ్వరుడు, లక్ష్మీపతి, ఇట్లా అంటే ఉదాహరణ కోసం చెప్తున్నాను. ఇక శూద్రత్వానికి వచ్చేటువంటి అనేకమైన వర్ణాల వారందరికీ కూడా ఏ విధంగా నామాలు ఉండాలి అంటే, యజ్ఞమును తెలియజేసేది, అర్చనను అంటే భగవంతుని యొక్క అర్చనను తెలియ తెలియజేసేది, అంత అద్భుతమైనటువంటి విషయాలను తెలియజేసేది అయిన నామాలు పెట్టాలనేది సూత్రం. మరి ఎలాంటి పేర్లు పెట్టాలా? అక్షర నక్షత్రానికి వచ్చిన అక్షరాలనే పెట్టాలా అనేది చాలామందికి ఈ సందేహాలు వస్తాయి. ముఖ్యంగా namakaranam పెట్టేవి మూడు రకాల పేర్లు పెడతారు. మూడు పేర్లు పెట్టాలి. ఏం పేర్లు పెట్టాలి? namakaranam చేసేటప్పుడు బియ్యంలో రెండు రేఖలు గీసి మూడు భాగాలు చేసి మూడు నామాలు పెట్టిస్తారు బ్రాహ్మణులు. మూడు నామాలు ఏమిటి? ఒకటి మాసనామము. అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా మాసనామం పెడతాం. అంటే ఆయా మాసానికి ఏ నామాలు ఆల్రెడీ చెప్పబడి ఉన్నాయి, ఆయా మాసాలకు ఏదైతే పేర్లు ఆపాదించబడి ఉన్నాయో ఆయా పేర్లను ముందు మాసనామంగా పరిగణిస్తాం. ఈ మాసనామాన్ని పెట్టాక నక్షత్రనామాన్ని పెట్టడం. నక్షత్రనామం అంటే నక్షత్ర పాదాలకు వచ్చినటువంటి అక్షరాలపై నామాలను పెట్టడం. ఎందుకోసం అంటే ఒకవేళ జనన వివరాలు లేకపోయినా, జనన వివరాల యొక్క విషయం మర్చిపోయినా, అనేక మందికి జనన వివరాలు లేకపోయినా నక్షత్రనామాన్ని బట్టి వాడు ఏ నక్షత్ర ఏ పాదంలో జన్మించాడో తెలుసుకోవడం కోసం, లేదా వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ అనేకమైన విషయాల్లో కానీ ఏ రకమైన విషయాల్లో కానీ నక్షత్రం యొక్క అవసరం చాలా విష అవసరం. నూతన గృహం కొనుక్కున్న, నూతన వ్యా వాహనం కొనుక్కున్న, నూతన వ్యాపారం ప్రారంభిస్తున్న నక్షత్రం అవసరం, నక్షత్ర పాదం అవసరం. ఏ పాదంలో ఎలా పుట్టాడో, ఎలా పెరిగి ఏ ఏ రకంగా ఉన్నాడో అని అవసరం. అలాంటి పరిస్థితి ఎదురవుతుంది కాబట్టి ఆయా నక్షత్ర పాదముల యొక్క పేర్లను పెట్టమంటారు. అది తెలుసుకోవచ్చు. ఆ అక్షరంతో పెట్టడం వల్ల వాడు పలానా నక్షత్ర పాదంలో జన్మించాడు అని తెలుస్తుంది. అప్పుడు నక్షత్రాన్ని తెలుసుకోవడం, దానికి తగ్గ తగినటువంటి ముహూర్తాన్ని నిర్ణయించుకొని ఆయా కర్మలను చేయడం జరుగుతుంది. ఇక మూడో పేరు పెడతారు, వ్యవహారిక నామము అని. చాలామంది నక్షత్ర పాదం దగ్గర ఆగిపోతున్నారు. ఆ పేర్లే పిలుచుకోవాలేమో, ఆ పేర్లే రిజిస్ట్రేషన్ చేయాలేమో, అందులో ఉండేటువంటి అక్షరాలు ఛా భా ఏవో పేర్లు వస్తున్నాయి, అవి మా భాషలో దొరకట్లేదు, ఫలానా భాషలో ఇంకో భాషకో వెళ్ళాలి, ఈ పేర్లే పెట్టకూడదు, ఈ పేర్లు పెట్టుకోకూడదేమో, ఆయా నక్షత్రాలకు సంబంధించినటువంటి పేర్లే పెట్టాలేమో అనేటువంటి అపోహలతో ఉన్నారు చాలామంది. వ్యవహారిక నామము అని కూడా ఇంకొక నామాన్ని కూడా పెడతారు. ఈ నామములే ఇలా, ఇది రిజిస్టర్డ్ నేమ్. ఈ భాషలో చెప్పాలంటే రిజిస్టర్డ్ నేమ్, మనం అందరిని పిలుచుకునేటువంటి పేరు వ్యవహారిక నామం. ఈ పేరు ఎలా ఉండాలి అంటే ఇందాక నేను చెప్పినట్టుగా బ్రాహ్మణులకైతే మంగళకరణని సూచించేది, క్షత్రులకి వీరత్వాన్ని బలత్వాన్ని చూపించేది, వైశ్యులకు ధన సౌభాగ్యాన్ని చూపించేది, క్షత్రులకు యజ్ఞమును లేదా శ్రేయస్సును తెలిపేటువంటి విధంగా ఉండాలి అట. సౌమ్యంగా ఉండాలి. రెండు లేదా నాలుగు అక్షరములతో పేర్లు ఉండాలట. అనేకమైన ముప్పై అక్షరాలు నలభై అక్షరాలతో పేర్లు పెట్టుకోకూడదు. ఇలా వ్యవహారిక నామంలో ఇష్టదేవత లేదా కులదేవతా నామాలు పెట్టుకునేవారు పూర్వంలో.
అవి నక్షత్ర పాదములకు సంబంధించినవేం కాదు, అంటే ఆ నియమాలు ఉండే వారికి కూడా నక్షత్ర వివరాలన్నీ కూడా తెలిసి ఉంటుంది. పూర్వీకుల పేర్లు పెట్టుకునేవాళ్ళు, నక్షత్రానికి అనుకూలమైనటువంటి అక్షరంతో పేర్లు పెట్టేవాళ్ళు, పేరే పేర్లు పెట్టేవాళ్ళు, కానీ చాలా తక్కువ, అంటే వివరాలు ఉండేవి. ఇప్పుడు వివరాలు లేవ లేదు కాబట్టి, వివరాలు చాలామంది దాన్ని సేకరించేటువంటి ప్రయత్నాలు చాలామంది చేయట్లేదు కాబట్టి ఆ నక్షత్ర పాదములు అప్పుడు పూర్వం నుంచి కూడా ఉంది. ఇలా పెట్టడం ద్వారా నక్షత్ర పాదం తెలుస్తుంది, అవగతమవుతుంది. ఈ వ్యవహారిక నామంలో ఇష్టదేవత, కులదేవత యొక్క పేర్లు, సాత్వికమైనటువంటి నామాలు, అమ్మ ముఖ్యంగా అమ్మాయిలకు సౌభాగ్యత్వాన్ని, సాత్వికత్వాన్ని, చాలా మృదుత్వాన్ని తెలిపేటట్టుగా ఉండాలట పేరు.